Hello viewers, welcome to Zara Zoomin. ఈ రోజుల్లో హల్చల్గా మారిన ఒక టాపిక్ గురించి, చెరువుల ఆక్రమణ కావచ్చు, ల్యాండ్ ఆక్రమణ కావచ్చు. సో ఈ టాపిక్ పైన మనకు ఎన్నో డౌట్స్ ఉండే ఉంటాయి. సో వీటి గురించి మనం ఇంకొంచెం క్లియర్గా, స్పష్టంగా దాని గురించి ఆన్సర్ తెలుసుకోవడానికి ఈరోజు మనతో ఉన్నారు హైకోర్టు లాయర్ Dinesh Patil. నమస్కారం సార్.
నమస్కారం అమ్మ.
సో ఒక 45 సంవత్సరాల క్రితం 1728 చెరువులు ఉండే మన హైదరాబాద్లో. బట్ ఈ రోజు మనం చూసుకున్నట్టయితే మన హైదరాబాద్లో ఒక 700 లోపు చెరువులు మాత్రమే ఉన్నాయి. సో దానికి గాను ఇప్పుడు మన గవర్నమెంట్ ఒక చట్టం తీసుకుంది, హైడ్రా అని. సో దానికి మన రంగనాథ్ గారు హయ్యర్ అఫీషియల్గా ఉన్నారు. సో ఇతను ఇప్పుడు ఎవరైతే చెరువుల్ని కబ్జా చేశారో వాళ్ళపైన సీరియస్ యాక్షన్ తీసుకున్నట్టు మనకు కనిపిస్తుంది ఆల్రెడీ. సో దీనిపైన కొన్ని మాటలు మీరు మా ప్రేక్షకుల కోసం చెప్పాలి.
ప్రస్తుతం ఏదైతే సిచ్యువేషన్ హైడ్రా ద్వారా కానీ రంగనాథన్ అంటే చాలా పవర్ఫుల్ ఆఫీసర్, తను చాలా చక్కని కార్యక్రమం ఏదైతే ప్రభుత్వ భూమి కానీ ఇవి ఏ విధంగా అయితే చెరువులకు ఆక్రమణకు గురి చేసి లేదా కబ్జా చేసి ఈ యొక్క చెరువుల స్థానంలో డెవలప్మెంట్ పేరుతో అవి కబ్జా చేసుకున్న ఎవరైతే ఎంక్రోచర్స్ ఉన్నారో, ఆక్యుపైయర్స్ ఉన్నారో, ఇల్లీగల్ ఆక్యుపైయర్స్ ఎవరైతే ఉన్నారో వారి మీద చట్టరీత్యా చర్య తీసుకొస్తుంది. నిజంగా చాలా అభినందనీయం. మా జరా జూమిన్ ప్రకారంగా వారికి కూడా వ్యూవర్స్ కూడా నేను ఈ విషయం మీద వెల్లడిస్తున్నాను. ఎట్ the same time ఏంటంటే డెవలప్మెంట్ అనేది కావాలి. ప్రస్తుత నాగరిక సమాజంలో సమాజంతో పాటు నగర అభివృద్ధి చెంది ఉండాలి. కానీ మీరు అన్నట్టుగా సుమారుగా హైదరాబాద్ చుట్టుపక్కల దాదాపు 1700 పైగా చిలుకల చెరువులు ఉన్నా కూడా నేడు మనం చూస్తున్నట్టయితే 700 వరకు స్థాయికి దిగజారిపోయింది. మనం ముఖ్యంగా చూసుకుంటే ఉప్పల్ చెరువు కానీ ఇట్లాంటివి చాలా మనకు రెగ్యులర్గా కనబడే చెరువులు. ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ యాక్ట్ 1905 అనేది ఒకటి యాక్ట్ ఉంది. అది ఈ యాక్ట్ అనేది అటు కేంద్ర స్థాయిలో కానీ ఇటు రాష్ట్ర స్థాయిలో కూడా ఉందమ్మా. అయితే దీని మీద ఎలా అంటే ఈ ఎంక్రోచర్స్ని ఏ విధంగా మనము కట్టడి చేయగలుగుతాము, ఏ విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా ఉంటుంది ప్రొవిజన్ ఆఫ్ లా అనేది ఇందులో సుస్పష్టంగా చెప్పడం జరిగిందమ్మా. కానీ ఈ చెరువుల ముమ్మాటికి ఆక్రమణ అనేది మాత్రం చాలా బాధాకరం. ఎందుకంటే ఈ చెరువుల వల్లనే దాదాపు అప్పట్లో ఏంటంటే మనము చూస్తున్నట్టయితే దాదాపు ఈ చెరువులు మేబీ వ్యవసాయానికి కానీ లేకపోతే తాగునీటి సౌకర్యాలకు కానీ ఇటువంటి వాటి కోసం ఉపయోగించుకోవాలి. అట్లాంటిది ల్యాండ్ రేటు విపరీతంగా పెరిగిపోవడం వల్ల కానీ లేకపోయినట్టయితే ఈ కబ్జాదారులు ఎవరైతే ఉన్నారో అంటే ఈ పొలిటికల్ పార్టీస్ ఏ విధంగా అయితే మారతాయో, అంటే వన్ డే వాడు మనవాడైతే పంక్తిలో ఎవడు కూర్చుంటే ఎక్కడ కూర్చుంటే ఏంది లాభం ఏంది అన్నట్టు ఎవడైనా కానీ అంటే మన రూలింగ్ గవర్నమెంట్ వచ్చిందంటే ఈ కబ్జా ప్రక్రియకు అంటే తెరలేపుతారు దానికి.
సో మాదాపూర్లో ఉన్న ఒక తుమ్మిడి కుంట అనే చెరువుని కబ్జా చేసి నాగార్జున ఎన్ కన్వెన్షన్ అనేది కన్స్ట్రక్ట్ చేశారని ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చాలా ఆరోపణలు జరుగుతున్నాయి. ఇప్పటి వరకు గవర్నమెంట్ ఎలాంటి యాక్షన్స్ చేయకుండా ఉండడానికి అసలు కారణం ఏంటి అంటారు?
ఆర్టికల్ 14 భారత రాజ్యాంగం అనుసరించి ఎలా ఉంటుందంటే చట్టం ముందు అందరం సమానమే. అది ఎవరైనా కానీ, పలుకుబడి ఉండేటువంటి వ్యక్తులు కానీ, పలుకుబడి లేని వ్యక్తులు కానీ, ఎవరైనా కానీ ఈక్వాలిటీ బిఫోర్ లా అనేది ఉంటుంది. మనం ఏమనుకుంటామంటే అది పుస్తకంలో మాత్రమే ఉంటుందని చెప్పేసి మీ తదుపరి ప్రశ్న కావచ్చు, కానీ దానికంటే ముందే మీకు ఆన్సర్ కూడా చెప్తున్నా. ఏంటంటే ఈ కుంటలు కానీ, ఈ లేక్స్ కానీ, ఈ రివర్స్కి సంబంధించి ఒక చట్టం ఉంది. అది దాదాపు తెలంగాణలో ఉన్నటువంటి నాకు తెలిసినంత వరకు అయితే చాలా మందికి తెలియకపోవచ్చు. The Telangana Water Land Trees Act 2002 అనేది ఒక చట్టం ఉంది. ఇంతకుముందు ఏపీలో ఉంటుండే కాబట్టి ఇప్పుడు ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారంగా ఏపీ ప్లేస్లో తెలంగాణ వచ్చింది కాబట్టి తెలంగాణ అనేది యాడ్ చేసుకున్నాం అంతే. దీని ద్వారా ఏదైతే ఉందో లేక్ కానీ, పోండ్స్ కానీ, రివర్స్ కానీ దీన్ని చట్టబద్ధంగా క్రమీకరించి, అంటే ఈ యొక్క రివర్స్ కానీ, లేక్స్ కానీ, కుంటలు కానీ, ఈ వాగులు కానీ ఏవైతే ఉన్నాయో దీని పక్కన చుట్టుపక్కల కానీ లేఅవుట్స్ కానీ, ప్లాట్స్ కానీ చేయకూడదని ఒక స్పష్టమైనటువంటి చట్టం మన దగ్గర ఉంది. అది ఉన్నా కూడా ఏంటంటే కొన్ని కారణాల వల్ల కొంత అంటే పలుకుబడి, మీరు అన్నట్టుగా పలుకుబడి తత్వం కానీ, లేకపోయినట్టయితే లేదా వివిధ కారణాలు ఆఫీసర్ స్ట్రిక్ట్గా ఉండకపోవడంగా కానీ, లేకపోయినట్టయితే ఏదన్నా అక్కడ లూప్ హోల్స్ ఏమైనా ఉన్నట్టయితే దాన్ని సవరించుకోవడం కానీ ఈ విధంగా జరుగుతున్నాయి. అయితే ఇందులో భాగంగా the land Telangana Water Trees Land Act ఏదైతే 2002 ప్రకారంగా అది ఎట్టి పరిస్థితుల్లో చెరువుల మీద కానీ, నదుల మీద కానీ, లేదా వాగుల మీద కానీ ఎటువంటి లేఅవుట్ పర్మిషన్ ఇవ్వకూడదని చెప్పేసి నాకు తెలిసి 2015లోనే ఒక జీవో తీసుకొచ్చింది గవర్నమెంట్, జీవో నంబర్ 151. దాని ప్రకారంగా ఏంటంటే ఏదైనా కానీ దీనికోసం ఒక రెగ్యులరైజేషన్ అనేది, అంటే తెలంగాణలో ఒక ఇల్లీగల్ ప్లాట్స్ లేఅవుట్ కానీ దీన్ని అరికట్టే విధానంతో ఈ యొక్క జీవోని తీసుకొచ్చారు. బట్ మీరు అన్నట్టుగా నాగార్జున గారు ఎన్ కన్వెన్షన్ సెంటర్ ఏదైతే ఉందో అది ఒకవేళ నిజంగా వాగుని మూసివేసి కట్టారా, కుంటను మూసివేసి కట్టారా అనేది ఇది ప్రాథమిక విచారణ కూడా చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎంక్వైరీ ఎక్కువ వ్యక్తి ఎంక్రోచర్ అని ఎప్పుడు చెప్పడం జరుగుతుందంటే ఆ పర్సన్ ఏ పర్సన్ అయితే ఇల్లీగల్గా ఆక్యుపై ఉన్నాడు అంటే, ఇల్లీగల్గా ఆక్యుపై అంటే అక్కడ ఏమొస్తుందంటే ఎటువంటి డాక్యుమెంట్ లేకుండా, ఎటువంటి రెవెన్యూ శిస్తులు లేకుండా, ఎటువంటి విషయాలు అంటే ఎటువంటి ఆయన దగ్గర వ్యాలిడ్ టైటిల్ లేకుండా ఒక వ్యక్తి ఆక్రమ అంటే ఇల్లీగల్గా వెళ్ళేసి ఒక ల్యాండ్ మీద కబ్జా ఉన్నట్టయితే ఆయన ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్ అంటారు, లేకపోతే ఇల్లీగల్ ఆక్యుపైయర్ అన్లాఫుల్ ఆక్యుపైయర్ అని చెప్పేసి అంటారు. సో ఇది ఏదైతే ఉందో దీనికంటే ముందు మనం ఈ విషయం కూడా తెలుసుకోవాలి. ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా మన హైదరాబాద్లో చుట్టుపక్కల దాదాపు ఒక 1300 పైన చెరువులు ఉన్నాయి. దీనికి సంబంధించి ఒక భూకమాత అని చెప్పేసి ఒక ల్యాండ్ సర్వే చేసినటువంటి ఎన్ని చెరువులు ఉన్నాయి, ఎన్ని కుంటలు ఉన్నాయి, ఎన్ని భూములు రెవెన్యూ భూములు ఉన్నాయి, దీనికి సంబంధించి ప్రతి ఒక్క ప్రణాళిక భూమి రికార్డుల దగ్గర ఉంటుంది. ఆ రికార్డుల భాగంగా చెరువు యొక్క విస్తీర్ణం ఎంత, కుంట యొక్క విస్తీర్ణం ఎంత, వాగు యొక్క విస్తీర్ణం ఎంత, ఇవన్నీ విషయాలు దాంట్లో పేర్కొనబడి ఉంటాయి. నిజంగా నాగార్జున గారు ఒకవేళ ఈ విధంగా ఇల్లీగల్ ఆక్యుపైర్ అయినట్టయితే చట్టం తన పని ఖచ్చితంగా చేసుకోబోతుంది 100%గా. ముఖ్యంగా రంగనాథన్ సార్ లాంటి వాళ్ళు సిన్సియర్ ఆఫీసర్ ఉన్నట్టయితే ఈ విషయం ఇంకా తేలికగా ప్రాథమిక విచారణకు కూడా చేయడం జరుగుతుంది 100%. అయితే ఈ ఎంక్రోచ్మెంట్కి సంబంధించినంత వరకైతే ఈ ఎంక్రోచ్మెంట్లో వారు నిజంగా ఒకవేళ ఎంక్రోచ్మెంట్కు పాల్పడి ఒకవేళ లేఅవుట్ కానీ పర్మిషన్ అక్కడ ఇన్కన్వెన్షన్ సెంటరు పర్మిషన్లకు విరుద్ధంగా కానీ పర్మిషన్ తీసుకోకుండా కట్టినట్టయితే చట్టరీత్యా ఖచ్చితంగా అది జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నట్టయితే జిహెచ్ఎంసీ ప్రకారంగా వారికి కమిషనర్ గారు నోటీసులు ఇవ్వడం జరుగుతుంది, దాన్ని డిమాలిషన్ చేయడం జరుగుతుంది. లేదా స్థానికంగా ఉండేటువంటి కలెక్టర్ గారు ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ యాక్ట్ 1905 అనుసరించి వారి యొక్క చర్యలు తీసుకోవాల్సిందిగా ఉంటుంది.
అవినీతి ఎక్కడ చూసినా అవినీతి పెరిగిపోతుంది. సో దానివల్ల ప్రైవేట్ ల్యాండ్స్ కానీ గవర్నమెంట్ ల్యాండ్స్ కానీ సో ఏదైనా సంబంధం లేకుండా ఇష్టం వచ్చినట్టుగా కబ్జాలు చేస్తున్నారు. సో ఇప్పుడు నాకున్న డౌట్ ఏంటంటే, అంటే ప్రైవేట్ ల్యాండ్ కబ్జా చేసినా గవర్నమెంట్ ల్యాండ్ కబ్జా చేసినా అంటే సెక్షన్స్ వాళ్ళకు పడే శిక్ష ఇవన్నీ ఒకేలా ఉంటాయా, లేకపోతే గవర్నమెంట్కి వేరే ప్రైవేట్కి వేరే ఏమైనా ఉండే ఛాన్సెస్ ఉంటుందా?
ఎంక్రోచ్మెంట్ అనేది కబ్జా కానీ ఆక్రమణకు గురవ్వడం కానీ అటు పబ్లిక్ ప్రాపర్టీ కానీ ఇటు ప్రైవేట్ ప్రాపర్టీ కానీ జరుగుతుంటుంది. పబ్లిక్ ప్రాపర్టీ అంటే రోడ్స్, స్ట్రీట్స్, వాక్స్, లేక్లు, ఇంకా పార్క్స్, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ పబ్లిక్ ప్రాపర్టీ కిందకు వస్తాయి. ఇవన్నీ ప్రైవేట్ ప్రాపర్టీ అంటే ఎవరైతే ఓనర్గా అంటే తన వద్ద దస్తావేజులు కానీ టైటిల్ డాక్యుమెంట్ ఉన్నట్టయితే ఆ ప్రాపర్టీని ప్రైవేట్ పర్సన్ ప్రాపర్టీ అంటే ఏవైతే గవర్నమెంట్ ప్రాపర్టీ కావో అవి ప్రైవేట్ ప్రాపర్టీ కిందకి వస్తాయి. అయితే ఈ చట్టంలో ఏంటంటే మనము ఇది వాస్తవికంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అమ్మా, ఈ చట్టం ఏదైతే ఉందో మనకు 1905లో అయింది. 1905లో అయింది. అప్పుడు ఉన్నటువంటి ల్యాండ్ అసెస్మెంట్ ప్రకారంగా కూడా మన యొక్క ల్యాండ్ వాల్యూ చాలా తక్కువ ఉంది, చాలా తక్కువ అంటే చాలా తక్కువగా. కానీ ఇప్పుడు మనం చూసినట్టయితే దాదాపు హైదరాబాద్ డెవలప్మెంట్ అయిన తర్వాత మనం సుమారుగా కొన్ని కొన్ని ప్రాంతాల్లో మన రీసెంట్గా మనం చూసినట్టయితే కోకాపేటలో ప్రభుత్వ భూమి 100 కోట్లకు 1000 కోట్లకు పోయిందని చెప్పేసి చెప్పినారు. సో ఇలా ల్యాండ్ వాల్యూ ఇంక్రీజ్ అయిన తర్వాత కూడా ఈ చట్టం అనేది సేమ్ సిమిలర్ గా ఉండడం దాని వల్ల ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం మనం. ఒక వ్యక్తి ఎంక్రోచర్కి ఏంటంటే ఒక భయం అనేది లేకుండా పోయింది. ఇన్ని జీవోలు ఉన్నా ఇన్ని చట్టాలు ఉన్నా ఎందులో అంటే దాంట్లో ఏంటంటే చాలా I mean punishment అనేది చాలా లెస్గా ఉంది. ఆ లెస్గా ఉండడం వల్ల ఏంటంటే ఈ కబ్జాదారులకు మరింత స్కోప్ ఇచ్చిన వాళ్ళం అవుతున్నాం మనం ముఖ్యంగా. అండ్ రెండో విషయం ఏంటంటే ఈ పబ్లిక్ ప్రాపర్టీని ప్రొటెక్ట్ చేయడానికే ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ యాక్ట్ ఉంది, the Telangana water land and trees act 2002 ఉంది. అండ్ దాంతో ప్రకారంగా తెలంగాణ భూదాన్ అండ్ గ్రామదాన్ యాక్ట్ అనేది చెప్పేసి ఉంది. ఇంకా పాత డేస్ ఒకవేళ చూసినట్టయితే the Telangana revenue act 1317 firstly అని ఉంది. దీని ప్రకారంగా ప్రతి దాంట్లో ఈవెన్ దో ఒకవేళ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నట్టయితే తెలంగాణ మున్సిపాలిటీస్ యాక్ట్ 2019 ఉంది. ఒకవేళ జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నట్టయితే జిహెచ్ఎంసీ యాక్ట్ ఉంది. పంచాయతీరాజ్ పరిధిలో ఉన్నట్టయితే పంచాయతీరాజ్ యాక్ట్. అంటే ఇవన్నీ అథారిటీస్ ఎవరైతే ఇల్లీగల్ ఆక్యుపైయర్స్ ఉన్నారో, ఎంక్రోచర్స్ ఉన్నారో వారి మీద ఒక సరళమైన రీతిలో ఒక లా అంటే ఒక లీగల్ ప్రొసీజర్ ద్వారా వారి మీద యాక్షన్ తీసుకోవడానికి స్థానికంగా ఉండేటువంటి ఆఫీసర్ల మీద కంప్లీట్ గా బాధ్యతలు ఉన్నాయి. మీరు అన్నట్టుగా ఒకవేళ ఈ ఆఫీసర్లో ఎవరైనా అవినీతికి పాల్పడ్డట్టయితే ఖచ్చితంగా అవినీతి అనేది చాలా పెరిగింది. మనం రీసెంట్ గా టైంలో చూసుకున్నట్టయితే ఈ అవినీతి అనేది చాలా పెరిగింది. ఈ అవినీతి వల్ల ఏంటంటే మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు ఇంతకు ముందే చెప్పినా మీకు ఏంది, వడ్డించేటోడు మనవాడైతే ఏ పంక్తిలో కూర్చుంటే ఏందనేది. ఇప్పుడు నిజంగా చెప్పాలనుకుంటే ఈ యొక్క ఎంక్రోచ్మెంట్ ద్వారా ఏదైతే ప్రభుత్వ ఆస్తిని కానీ ప్రైవేట్ ఆస్తుల వ్యక్తులు కానీ ఈ విధంగా చేసుకుంటా కబ్జా చేసుకోవడం వల్ల ఆ చట్టాల ద్వారా ఉండేటువంటి పనిష్మెంట్ చాలా తక్కువ ఉన్నాయి.
బట్ సెక్షన్స్ అనేటివి సేమే ఉంటున్నాయా?
సెక్షన్స్ అనేది సేమ్ ఉండవమ్మా ఎప్పుడు కూడా.
అంటే గవర్నమెంట్ది కబ్జా చేసేది
లేదు, అలా ఉండదమ్మా. గవర్నమెంట్ ప్రాపర్టీకి సంబంధించి తెలంగాణలో అయితే మనకి యాక్ట్లు అయితే ఇవన్నీ ఉన్నాయని చెప్పేసి చెప్పిన. మున్సిపాలిటీలో ఒక యాక్ట్ ఉంటుంది, పంచాయతీరాజ్లో ఒక యాక్ట్ ఉంది, Government and private persons కి మాత్రము ఒకటే ఉంటుందమ్మా.
this is all about government. What about
ఒకవేళ ఇల్లీగల్ గా ఎవరైనా వచ్చేసి మన పొజిషన్ లో ఉన్నట్టయితే వారిని సివిల్ కోర్టు ద్వారా మాత్రమే మనం తీసుకోవచ్చు ఆ ప్రాపర్టీని. ఒకవేళ వాళ్ళు వస్తున్నారు, మా యొక్క ఆక్యుపై చేసుకోబోతున్నారు అనుకుంటే మనము కోర్టులో పర్పెచువల్ ఇంజెక్షన్ ద్వారా మనం సివిల్ కోర్టు ద్వారా మనం యొక్క ఆర్డర్ని తీసుకోవచ్చు. ఒకవేళ వారిని టెంపరీగా వారిని మన యొక్క పొజిషన్ లో రాకుండా నిల్వరించవచ్చు అని చెప్పేసి అనుకుంటే టెంపరీ ఇంజెక్షన్ ఆర్డర్ తీసుకోవచ్చు. ఇవి కాకుండా ఒకవేళ వాడు కబ్జాలోకి వచ్చిండు ఇల్లీగల్ గా, వారి దగ్గర ఎటువంటి దస్తావేజులు లేవు అనుకోండి సపోజ్, అప్పుడు మనము మన దగ్గర టైటిల్ ఉన్నట్టయితే మనం వాళ్ళ దగ్గర నుంచి రికవరీ ఆఫ్ పొజిషన్ సూట్ అడగవచ్చు. ఒకవేళ మనం టెనెంట్ కూడా ఒక్కొక్కసారి ఇల్లీగల్ ఆక్యుపైయర్ అవుతాడు టెనెంట్ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో, అలాంటి దగ్గర ఎవిక్షన్ సూట్ కూడా మనం వేసుకోవచ్చు. ఈ పనిష్మెంట్ ఒకవేళ ఎవరైనా మన దగ్గర ఇల్లీగల్ గా ఒకవేళ నా ప్రాపర్టీలోకి వచ్చి చొరబడ్డాడు అనుకోండి, అప్పుడు ఉన్నటువంటి ఐపీసీ 1860 ప్రకారంగా సెక్షన్ 441లో దీని గురించి ప్రస్తావన ఉంది. సెక్షన్ 441 ఐపీసీలో దాని యొక్క పనిష్మెంట్ 447లో చెప్పడం జరిగింది. దాని యొక్క మినిమం పనిష్మెంట్ ఎంత అంటే 3 months only. So 3 months ఉన్నట్టయితే వాడు ఏ విధంగా అయినా వాడు పనిష్మెంట్ అయితే 3 నెలలు బయటకు వస్తారా, దాంట్లో ఏముందని చెప్పేసి ఒక అంటే ఈ చట్టం అనేది స్ట్రిక్ట్ గా లేకపోవడం వల్ల ఈ విధంగా జరుగుతుంది సమస్య. ఒకవేళ ఫైన్ అమౌంట్ మాక్సిమం అయితే ఇది పెనాల్టీ ప్రొవిజన్ లాగా ఉంటుంది. ఆక్యుపైయర్స్ ఎవరైతే ఉన్నారో పెనాల్టీ ప్రొవిజన్ లాగా ఉంటుంది. దాని యొక్క ఫైన్ ఇంతకుముందు 500 రూపాయలు ఉండేది, మహా అంటే 500 రూపాయలు ఉండేది. ఈ కొత్త చట్టం ద్వారా సెక్షన్ 339, ఇప్పుడు కొత్త చట్టం వచ్చింది భారత న్యాయ సంహిత అని చెప్పేసి, అందులో 5,000 రూపాయల వరకు ఫైన్ చేశారు. ఇప్పుడు అంతకు మించి ఏం లేదు.